హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియోలో మీకు హైదరాబాద్లో శంకర్పల్లి దగ్గర ఒక ఎక్సలెంట్ ఫామ్ ల్యాండ్ వెంచర్ ఒకటి పరిచయం చేస్తున్నాను. జనరల్గా మనం ప్రాపర్టీ కొనేటప్పుడు, అంటే ఈ ఓపెన్ ప్లాట్స్ కొనేటప్పుడు ఒక 2-3 క్వశ్చన్లు వేస్తుంటాం. ఫస్ట్, ఇది ఎన్నేళ్లలో డబుల్ అవుతుంది, 1 ఇయర్లోనా 2 ఇయర్స్లోనా అని. కానీ ఎక్కడన్నా ప్రాపర్టీ ఒక సైట్ అనేది డబుల్ అవ్వాలంటే దానికి ఒక రీజన్ ఉండాలి. ఊరికనే ఎక్కడ పడితే అక్కడ కొంటే మనకు రేట్లు డబుల్ అవ్వడం అనేది ఎందుకు డబుల్ అవుతాయి? డబుల్ అవ్వాలంటే అక్కడ ఒక యాక్టివిటీ ఉండాలి, లేదా ఒక ఇంపార్టెంట్ ఏదైనా ఒక ప్రాజెక్ట్ రావడము, ఒక మంచి ల్యాండ్ మార్క్ అక్కడ ఫిక్స్ అవ్వాలి. అన్నిటికంటే యాక్సెసింగ్ బాగుండాలి. అది ఒక 4-5 లొకేషన్స్కి అదొక సెంటర్ పాయింట్ అయి ఉండాలి. అలాగే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ రావాలి, లేదా ఏదైనా ప్రాజెక్ట్ రావాలి. సో కాబట్టి మనం ఎక్కడ పడితే అక్కడ కొంటే డబుల్ అవుతుంది పని అయితే ఈరోజు హైదరాబాద్లో చుట్టూ మనం ఒక నేషనల్ హైవేస్ ఒక 11, స్టేట్ హైవేస్ ఒక 6 ఉన్నాయి. ఈ మొత్తం ఈ 17 హైవేల్లో ఎక్కడ కొన్నా డబుల్ అయిన దాఖలా అన్ని దగ్గరలో లేవు, కొన్ని ప్లేసుల్లో మాత్రమే. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఈ ప్రాపర్టీ కొంటే ఎన్నేళ్లలో డబుల్ అవుతుంది అని. నెంబర్ 2, ఇంకా అపార్ట్మెంట్స్ విషయానికి వస్తే మాకు హై రైజ్ కమ్యూనిటీలో ఒక ఫ్లాట్ ఉంది, అపర్ణాలో ఒక అపార్ట్మెంట్ కొన్నాం, లేదు my home గ్రూప్లో కొన్నాం అంటే ఒక స్టేటస్ సింబల్గా చెప్పుకుంటుంటాం, ఫలాని ఒక బ్రాండ్ కంపెనీలో అపార్ట్మెంట్ కొంటే ఇలా ఉంటుందంటే వర్టెక్స్ కావచ్చు, లేదా రాజపుష్ప కావచ్చు, whatever it may be. కానీ ఆ హై రైజ్ కమ్యూనిటీ పక్కనే ఒక ఓపెన్ సైట్ ఉంటే అది దానికంటే డబల్ స్టేటస్ సింబల్ అనేది గుర్తుపెట్టుకోండి. అంటే అపార్ట్మెంట్లో ఒక ఓనర్గా ఉండడం కంటే ఆ హై రైజ్ కమ్యూనిటీ అట్లాంటి మెగా ప్రాజెక్ట్ పక్కన మనకు ఒక ఓన్ సైట్ ఉంటే that is real status symbol. So ఈ రెండు పాయింట్లు ఎందుకు చెప్తున్నానంటే, ఈ ఫామ్ ల్యాండ్ ఏదైతే మీరు చూస్తున్నారో ఈ ఫామ్ ల్యాండ్ చాలా, దీనికి మొత్తం 8 యాక్సెసింగ్ పాయింట్స్ ఉన్నాయి. కరెక్ట్గా 5 ఇయర్స్ తర్వాత ఇదే లొకేషన్కి మీరు వస్తే, ఒక 10 ఏళ్ల క్రితము మోకిలాకి వెళ్ళి అక్కడ కొనకుండా తిరిగి వచ్చిన వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారో, 5 ఏళ్ల తర్వాత ఇదే లొకేషన్కి మీరు వస్తే అలాగే ఫీల్ అవుతారు. ఎందుకంటే ఇంకా సార్ ఏముంది ఇందులో అంటే ఇది వీడియోలోనే చెప్పేస్తే మామూలు వెంచర్ అయిపోతుంది. సో సర్వే చేసి బాగా కేర్ తీసుకొని ఒక మంచి లొకేషన్లో, అది కూడా రీజనబుల్ ప్రైస్లో. ఈరోజు ఇన్ని హైలైట్స్, ఒక ఇదైతే గజం 50,000కి త్వరగా రీచ్ అవుతుందండి. మనమైతే గజం 10,000లో ఇస్తున్నాం, 50,000కి. ఇంకా మీరు క్యాష్ డౌన్ అంటే ఆ 10,000 మీద కూడా కొంచెం డిస్కౌంట్ ఉంటుంది. ఇది 50,000కి ఎందుకు రీచ్ అవుతుందంటే, ఇందాక మనం చెప్పుకున్నట్టు my home group, Aparna group అలాంటి ఒక కంపెనీ, బ్రాండ్ కంపెనీల దగ్గర ఈ ప్రాజెక్ట్ కరెక్ట్గా 700 మీటర్లలో ఉంటుంది.
అది ఎంత పెద్ద ఎక్స్టెంట్ అంటే ఆ బ్రాండ్ కంపెనీ చేయబోతున్న మెగా ప్రాజెక్టు 250 ఎకరాలు, 250 ఎకరాలు integrated township, high rise villas, schools, బ్యాంకులు. అంటే ఆ 250 ఎకరాల్లోనే ఒక మినీ హైదరాబాద్ని అక్కడికి తీసుకొస్తున్నారు. అక్కడికి ఈ ఫామ్ ల్యాండ్ 700 మీటర్లలో ఉంది. ఇంకా ఈ ఫామ్ ల్యాండ్ కొనడానికి అంతకంటే వెయిట్ ఏం కావాలి ఇప్పుడు చెప్పండి? ఒక దగ్గర రేట్ ఎందుకు పెరుగుతుంది? ఏదన్నా ఒక ల్యాండ్ మార్క్ సెట్ అవ్వాలి, ఒక ప్రాజెక్ట్ రావాలి. అన్నిటికంటే ఇంపార్టెంట్ పాయింట్స్ ఇంకా 8 ఉన్నాయి ఈ యొక్క పర్టికులర్ వెంచర్కి. ఆ 8 పాయింట్స్ విన్నారంటే కొనాలా లేదా అనేది డెసిషన్ మీకు వచ్చేస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి ఈ టైటిల్లో డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. ఇది శంకరపల్లికి చాలా దగ్గర, చాలా దగ్గర అంటే మీరు మామూలుగా చాలామంది తిరిగేస్తుంటారు శంకరపల్లి నుంచి అన్ని వైపులా. మీరు వెళ్ళిన డిస్టెన్స్లో సగం కంటే తక్కువ ఉంటుంది. కరెక్ట్గా 7 కిలోమీటర్లు, శంకరపల్లికి 7 కిలోమీటర్లు. సో ఆల్ the best అండి. Thank you for watching the video.